Hello everyone, welcome and welcome back to our channel L. D.C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేనైతే ఈ మధ్యన అస్సలు వ్లాగ్సే షూట్ చేయట్లేదు అనమాట. సో చాలా గ్యాప్ వచ్చింది వ్లాగ్స్ షేర్ చేసి మీతో అయితే. కానీ ఈ రోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మీ ముందరికైతే వచ్చేసానండి. సో అదేనండి భోగి అండ్ సంక్రాంతి. ఈ 2 డేస్ నేనైతే ఒకటే వ్లాగ్లో అయితే పెట్టాను. సో ఈ 2 డేస్ భోగి అండ్ సంక్రాంతి సో మేము ఎలా జరుపుకున్నాము, ఏంటి, ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి మొత్తం ఈ వీడియోలోనే ఉంటుందన్నమాట. సో వీడియోనైతే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. సో భోగి రోజు భోగి మంట వేస్తారు కదా, అందుకని చెప్పేసి మేము కూడా సో భోగి రోజు ఎర్లీ మార్నింగే 5 o'clockకి లేచామన్నమాట. సో లేచిన వెంటనే ఇట్లాగా కొంచెం బయటకు వచ్చేసి ఇంకా భోగి మంటనైతే వేస్తున్నాం అనమాట. సో మేము, అన్నయ్య, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఇట్లాగ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇంకా భోగి మంటనైతే వేసుకున్నాము. సో ఇంకా మేమే ఎర్లీ మార్నింగే లేచి ఫస్ట్ భోగి మంట వేద్దాము అనుకున్నాం. కానీ సో మా లైన్లో, మా స్ట్రీట్లో అనమాట, సో మాకన్నా ముందలే చాలామంది లేచి అప్పటికే భోగి మంట వేసేసారనమాట. సో మేమే కొంచెం లేట్గా వేసాము. సో అప్పటికి చీకటిగానే ఉంది, మీకు వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా. సో ఇంక ఇక్కడ మేమైతే మేము ముగ్గురం మాత్రమే ఉన్నామండి. సో మా చిరస్వి అయితే రాలేదనమాట, ఇంట్లోనే పడుకోనే ఉంది. చాలా ఎర్లీ మార్నింగే లేచాం కదా, సో 5:30కి 5కే అనమాట. సో అప్పటికే నేను లెగవను, నేను పడుకోనే ఉంటాను, నేను రాను భోగి మంటకు, నేను రాను రాను అని గోల్ చేసింది. లేపినా కూడా అస్సలు లెగవలేదనమాట. ఇంక ఇట్లా ఈశ్వర్ అయితే వాడికి తెలియదు కదా, ఇంకా నేను లేచిన వెంటనే లేచాడనమాట. సో అమ్మ ఎక్కడికో వెళ్తుంది అని చెప్పేసి. సో నాకైతే భోగి పండుగ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేచి ఇట్లా చీకటితో ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఇట్లా భోగి మంట వేస్తాం కదా, అందుకని చెప్పేసి ఒక రోజు ముందల నుంచే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంటాను. సో భోగి పండుగ ఎప్పుడు వస్తుందా, భోగి మంట ఎప్పుడు వేద్దామా అని. సో నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట, అసలు భోగి పండుగ అంటేనే ఇట్లా చీకటితో లేచి భోగి మంట వేయటంతోనే అక్కడే సగం పండుగ అయిపోతుంది అనిపిస్తుంది. సో ఇక్కడ మేమైతే భోగిని ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అండ్ అలాగే ఆ తర్వాత భోగి రోజు మేము ఇట్లా ఈ విధంగా అయితే రెడీ అయిపోయామన్నమాట. సో నేనైతే ఇట్లాగా సింపుల్గా హాఫ్ శారీ అయితే వేసుకున్నాను. ఈ హాఫ్ శారీ వచ్చేసి మా అత్తయ్య గారే స్టిచ్ చేశారనమాట. సో మా అత్తయ్య టైలర్ కదా, చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తారు. సో నాకు స్వయంగా మా అత్తయ్య గారు ఇట్లా హాఫ్ శారీ స్టిచ్చింగ్ చేసి పంపించారనమాట. సో ఇంకా మేము ఇట్లా ఫొటోస్ దిగేపాటికే మధ్యాహ్నం అయిపోయిందనమాట. సో ఫుల్ ఆకలి అయిపోయింది. అందులోనూ మార్నింగ్ కొంచెం టిఫిన్ లైట్గా తీసుకున్నాము, అందుకని చెప్పేసి ఫాస్ట్గా మధ్యాహ్నం ఆకలి అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను మా వారు ఇట్లా తింటున్నాం అనమాట. సో ఆ రోజు మా అమ్మ ఇట్లా చిక్కుడుకాయ కర్రీ అయితే చేసింది.
సో మ్యాక్సిమం చాలామంది ఇట్లాగా భోగి రోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకుంటారంట. సో ఎందుకో తెలియదు, కానీ ఆ రోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకుంటారు. సో కొంతమంది అయితే పులగం కూడా చేసుకొని తింటారు. సో ఆ రోజు అయితే పిల్లలు ఇద్దరు కూడా ఎర్లీ మార్నింగే లేచారు కదా, సో అందుకని చెప్పేసి ఫ్రెష్ అయిన వెంటనే నిద్రపోయారనమాట. సో అందుకనే ఎక్కడ కూడా వీడియోలో లేరు పిల్లలిద్దరు కూడా. సో ఇంక నేనైతే ఇట్లా ఈ భోగి రోజు వీడియోని అయితే ఇంతవరకే షూట్ చేశాను అనమాట. సో నేనైతే మా ఫ్యామిలీ మెంబర్స్తో మంచిగా భోగిని అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. సో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So hello everyone, once again welcome and welcome back to our channel LDC creation vlogs. So ఇది వచ్చేసి నెక్స్ట్ డే తీసిన వీడియో అనమాట. అంటే సంక్రాంతి రోజున నేను షూట్ చేసిన వీడియో అండి. సో ఆ సంక్రాంతి రోజున నేను ఇంటి దగ్గర ఎటువంటి వీడియో కూడా నేను షూట్ చేయలేదు. నేనైతే ఆ రోజున నేను అండ్ మా వారు ఇద్దరం పిల్లలు కూడా ఇట్లాగ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఆ రోజు నేను టెంపుల్లో మాత్రమే వీడియో షూట్ చేశాను. సో ఈ రోజు అయితే మేము యనమదలకి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్న బోయిపాలెంలో ఉన్న పార్వతీదేవి టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ అయితే రోడ్ సైడే ఉంటుందన్నమాట, రోడ్ పక్కనే ఉంటుందన్నమాట. సో చాలా మంది అయితే ఈ టెంపుల్కి వస్తారు ఫెస్టివల్కి. సో నేనైతే ఈ రోజు సంక్రాంతి రోజున నేను మా వారు ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చానండి. నేనైతే సెకండ్ టైం అనమాట ఈ టెంపుల్కి రావడం. ఎందుకు అంటే ఆఫ్టర్ మ్యారేజ్ సెకండ్ టైం అనమాట. బిఫోర్ మ్యారేజ్ అంటే పెళ్ళి కాకముందులా మా డాడీతో మా ఫ్యామిలీతో చాలాసార్లే వచ్చాను. కానీ పెళ్ళైన తర్వాత సెకండ్ టైం అనమాట. ఫస్ట్ మా వారితో వచ్చాను, సెకండ్ టైం ఇట్లాగే ఇద్దరు పిల్లలతో కలిసి వచ్చాను. సో ఇంక ఇట్లాగ టెంపుల్కి వచ్చిన వెంటనే నేనైతే ఇట్లాగ పూజకి సంబంధించిన కొబ్బరికాయ, ఇట్లాగ సాంబ్రాణి కడ్డీలు ఇట్లాగ ఉంటాయి కదా పూలు, ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడే అవైలబుల్ అన్నీ ఉంటాయండి. జస్ట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా కంపల్సరీగా, అంటే కంపల్సరీ కాదు, చాలా మటుకి మ్యాక్సిమం తీసుకుంటారనమాట. ఏంటి అంటే నిమ్మకాయల దండ. ఈ నిమ్మకాయల దండ మీకున్న వెహికల్కి కానీ, 2 వీలర్కి కానీ, 4 వీలర్కి కానీ, లేదంటే 3 వీలర్ ఆటోకి కానీ ఎవరైనా సరే ఈ నిమ్మకాయల దండ తీసుకొని కట్టుకుంటారు. లేదు అంటే చక్కగా పూజ చేయించుకొని ఇంటికి కూడా కట్టుకుంటారనమాట. సో మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇట్లాగ నిమ్మకాయల దండ అయితే తీసుకొని వెళ్తారు. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఫెస్టివల్కి కాకుండా విడిగా ఎప్పుడన్నా వస్తే ఈ టెంపుల్లో మనం అర్చన చేయించేటప్పుడు గర్భగుడిలో కూర్చోబెట్టి ఒక్కొక్కసారి అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేయించి మరీ మనల్ని పంపిస్తారనమాట. సో చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. సో ఇక్కడ మీరు ఒకటి గమనించారా, ఇక్కడ నాకైతే చాలా భయం వేసింది అనమాట. సో ఎందుకు అంటే నేను ఇట్లా కొబ్బరికాయ కొడదామని వస్తే సడన్గా ఇట్లా ఒక మంకీ అయితే వచ్చిందండి, కోత అయితే వచ్చింది. అబ్బో నాకైతే చాలా భయం అనమాట. సో ఇక్కడైతే ఈ టెంపుల్లో కోతులు చాలా సహజం అనమాట. గర్భగుడిలో కూడా వచ్చి అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని అయితే కూర్చొని అయితే వెళ్తాయి అనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అలవాటే, బట్ నాకు ఇట్లా సడన్గా చూసేపాటికి చాలా భయమేసింది.
సో ఇక్కడ వచ్చేసి మేము ఇంకొక టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో పార్వతీదేవి టెంపుల్కి కొంచెం ఎదురుగా ఉంటుందన్నమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. సో పక్కనే కొండ కూడా ఆనుకొని ఉంటుంది ఈ టెంపుల్కి. సో ఈ టెంపుల్ వ్యూ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. సో క్లైమేట్ కూడా ఎండ ఉన్నా కానీ పెద్దగా అనిపించదు, అంత బాగుంటుంది. సో ఈ టెంపుల్కి కూడా ఇట్లా సెకండ్ టైం అనమాట రావటం. ఫస్ట్ మా వారితో వచ్చాను, అలాగే సెకండ్ టైం ఇలా పిల్లలతో కలిసి అయితే వచ్చామన్నమాట. సో చెప్పాను కదా, ఇట్లా పార్వతీదేవి టెంపుల్కి వచ్చిన ప్రతిసారి కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వస్తాము. సో నేననే కాదండి, చాలామంది మ్యాక్సిమం పార్వతీదేవి టెంపుల్కి వస్తే ఇట్లా ఈ టెంపుల్ కూడా విజిట్ చేసి వెళ్తారు. సో ఈ టెంపుల్ అయితే చాలా పెద్దదన్నమాట. అండ్ అలాగే ఈ టెంపుల్లో ఫోటో షూట్స్ కానీ, లేదు అంటే చిన్న ఇట్లా వీడియోస్ తీసుకోవటం కానీ, ఇట్లాగా వీటికైతే నిజంగా చాలా బాగుంటుంది అనమాట. సో అంత బాగుండిద్ది ఈ టెంపుల్ చూస్తానికైతే. అండ్ అలాగే ఈ టెంపుల్లో మొత్తం ఒక ఆరుగురు దేవుళ్ళు అయితే ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, వినాయకుడు, రామలింగేశ్వర స్వామి అండ్ పార్వతీదేవి. ఇట్లాగా మొత్తం ఒక ఆరుగురు దేవుళ్ళు అయితే ఈ టెంపుల్లో వరుసగా ఉంటారనమాట. సో అంత పెద్ద టెంపుల్. సో రియల్లీ ఆ రోజు మా వారికి అయితే నిజంగా నేను thanks చెప్పుకోవాలండి. సో ఎందుకు ఏంది అంటే ఆ రోజు నాకు అసలు స్ట్రెస్ ఇవ్వకుండా పిల్లలిద్దరిని కూడా చాలా చక్కగా మేనేజ్ చేశారు. సో ఇప్పుడనే కాదండి, మేము ఎప్పుడైనా సరే ఎక్కడికైనా ఇట్లా పిల్లలతో కలిసి అందరం వెళ్ళినప్పుడైతే నాకు స్ట్రెస్ ఇవ్వకుండా పిల్లల్ని ఏడిపించకుండా పిల్లల్ని అయితే చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు. సారీ, మెయింటైన్ కాదు, మేనేజ్ చేస్తారు. చాలా బాగా చూసుకుంటారనమాట. సో పిల్లల్ని ఏడిపించరు, నాకు పెద్దగా స్ట్రెస్ ఇవ్వరు, అంత బాగా చూసుకుంటారు.
సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనమాట. చక్కగా మేమైతే సంక్రాంతి రోజు ఇట్లా టెంపుల్కి వచ్చాం, మంచి పాజిటివ్ ఎనర్జీతో ఇంటికైతే వెళ్ళామన్నమాట. సో మీరైతే సంక్రాంతి రోజు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching our videos. So take care and bye. So video continue అవుతుంది, చూస్తూ ఉండండి.